Hello, good morning. Welcome back to my channel. So ఈరోజైతే ఆ డే ఇన్ my లైఫ్ని చూపిస్తున్నాను. Morning as usual four thirty to five లోపల లేస్తాను. అండ్ లేచిన వెంటనే కొంచెం సేపు సూర్య నమస్కారం చేసి ఫైవ్ థర్టీకి అలా వాకింగ్కి స్టార్ట్ అవుతామన్నమాట. మార్నింగ్ ఎర్లీగా లేవడం వల్ల చాలా అంటే చాలా యూజెస్ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మన కోసం మనం టైం స్పెండ్ చేసుకోవడానికి కూడా టైం దొరుకుతుంది. ఎవ్వరూ ఉండరు, ఆ ప్రశాంతంగా ఉంటుంది మార్నింగ్స్ ఇలా స్టార్ట్ చేయడం వల్ల. నాకు సన్ అంటే హాలిడేస్, సమ్మర్ హాలిడేస్లోనే ఇలా వాక్ వెళ్ళడం కుదురుతుంది. అండ్ వాక్ వెళ్తుంటే ఇక్కడ చంద్రుడిని చూసాను, ఇంకా అలాగే ఉందని. అండ్ వాక్ అంతా కంప్లీట్ అయ్యాక కొంచెం సేపు ఇలా కూర్చుంటా, అప్పుడు సన్ రైజ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ వాకింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసాను. అండ్ లాస్ట్ ఒక వీడియోలో చూపించాను కదా వాము జీలకర్ర పౌడర్, సో దాన్ని ఒక స్పూన్ తీసుకుంటున్నాను అన్నమాట. నేను డైరెక్ట్గా ఇలా నోట్లో వేసేసుకొని తర్వాత ఒక హాట్ వాటర్ తాగుతా ఒక గ్లాస్. నాకైతే ఇలాగే ఇష్టం అవుతుంది, లేకపోతే వాటర్లో మిక్స్ చేసుకొని కూడా తాగొచ్చు, బట్ చాలా మంచి రిలీఫ్ ఇస్తుంది డైజెషన్ ప్రాబ్లమ్స్ కంతాను. Then as usual నా మార్నింగ్ వర్క్స్ ఉంటే అది చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇక్కడ కుక్కర్లో పాలు కాయడానికి పెట్టేస్తున్నా. ఈ కుక్కర్ అయితే నాకు చాలా హెల్ప్ అవుతుంది పాలు కాయడానికి. అండ్ దీనిలో పెట్టడం వల్ల ఏంటంటే పాలు పొంగిపోకుండా ఉంటాయి. పాలు కా కాయగానే విజువల్ వస్తుంది కాబట్టి నాకు పొంగిపోకుండా ఉండడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. బట్ నేనేంటంటే సమ్మర్స్ కదా, డైరెక్ట్గా పాలు కాయడానికి పెట్టను, ఇలా ఆవిరి పెట్టి పెడతాను. అంటే వాటర్ కొంచెం వేసి కొంచెం బాయిల్ చేసి తర్వాత ఆ వాటర్ని పారపోసి తర్వాత పాలు వేసి పెడతాను. సో that ఏంటంటే పాలు కన్నా విరగకుండా ఉంటాయి, అలాగే స్మెల్ రాకుండా ఉంటాయని. నెక్స్ట్ ఇక్కడైతే నాకు బ్లాక్ కాఫీ చేసుకుంటున్నా, అలాగే మా ఆయనకి అయితే నార్మల్ కాఫీ చేసిస్తున్నా. వాకింగ్ వెళ్ళడం వల్ల మా ఆయన ఎర్లీ ఇన్ the mornings కాఫీకి అడిక్ట్ అవుతున్నారు, కాఫీ కావాలని అడుగుతున్నారు. సో ఎవ్రీడే అయితే ఇవ్వను కాబట్టి అప్పుడప్పుడు ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. ఇంకొకటి షుగర్ కన్నా బెల్లం మంచిది అని చెప్తారు. అవును, కాకపోతే షుగర్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయో బెల్లంలో కూడా అన్ని క్యాలరీస్ ఉంటాయి. అయినంత తగ్గిస్తే మంచిది. సో నేను మోస్ట్లీ ఏ స్వీట్స్ కానీ చాలా అలా ఏం చేయను కాబట్టి ఇంట్లో ఇలా కాఫీలోకి కొంచెం కొద్దిగా బెల్లం వేస్తాను అంతే, అది ఎప్పుడైనా. మా ఆయనకి కాఫీ ఇచ్చేసి ఇంట్లో పనులు ఉంటే చేసుకుందాం. దానికన్నా ముందు ఇలా వాషింగ్ మిషన్ ఆన్ చేసి పెట్టేసి వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకున్నాను.
నేను ఇక్కడ ఎవ్రీ టైం వాషింగ్ వేసేటప్పుడు టైమింగ్ సెట్ చేసుకుంటా. అంటే ఇక్కడ వన్ అవర్ సెవెంటీన్ మినిట్స్ ఉంది కదా, సో ఇంత లోపల నేను ఏదైతే వర్క్ చేయాలనుకుంటున్నానో అదన్నీ కంప్లీట్ చేసేస్తాను అన్నమాట. కాకపోతే ఈరోజు కొంచెం ఎడవట్ అయింది, నేను మళ్ళీ చెప్తా ఏమాయా అని. అండ్ ఆఫీస్కి టైం అవుతుంది కాబట్టి యాజ్ యూజువల్ ఫ్రెష్ అప్ అయి వచ్చేసి దీపారాధన చేసేసుకుంటున్నా. నాకు డేలో మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ పీస్ఫుల్ ఏదైనా ఉంది అంటే అది దీపం పెట్టుకోవడం. నాకు ఒక మంచి పాజిటివ్ వైబ్ ఇస్తుంది ఇలా చేయడం వల్ల. అండ్ బ్యాక్ టు ఆఫీస్ అన్నమాట. తర్వాత నేను ఆఫీస్ ఇంకా ఇంటికి వచ్చే వరకు నేను ఏ వ్లాగ్ చేయలేదు, జస్ట్ అలా వర్క్స్లో బిజీ అయిపోయాను. ఇంటికి వచ్చే టైంకి నాకు నియర్లీ త్రీ అవుతూ ఉందనుకుంటా, టూ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది ఎగ్జాక్ట్గా. ఇప్పటికీ మార్నింగ్ ఇంకా అస్సలు వర్క్ ఆఫీస్ ఈ బిజీలో పడి నా గురించి నేను ఏ కేర్ చేసుకోలేదు. ఫస్ట్ వచ్చిన వచ్చి రాగానే ఫ్రెష్ అప్ అయిపోతాను. ఫ్రెష్ అప్ అయిపోయి ఏదైనా కుక్ చేసుకోవాలి. నాకు ఓపిక లేనప్పుడు నేను చేసే ఫస్ట్ థింగ్ ముస్లి పాలలో వేసుకొని తినేయడం. ఎవ్రీడే అయితే తినను, బట్ ఇలా అయితే ఎప్పుడైనా తింటాను. టైం కూడా అయిపోయింది కదా, ఇంకా వంట చేసుకునే ఓపిక లేక ఇలా ఒక ఫ్రూట్తో నా డి లంచ్ కంప్లీట్ చేసేస్తున్నా. యాక్చువల్లీ ఇది లంచ్ అని చెప్పరు, బట్ నేనైతే లంచ్ అని అనుకుంటా. కొంచెం సేపు పవర్ నాప్ వేసాను, అంటే ten to fifteen minutes power nap తీసుకున్నా. తర్వాత చూస్తేనేమో మంచిగా రైన్ పడుతుంది. అండ్ మార్నింగ్ చెప్పా కదా వాషింగ్ మిషన్లో కొంచెం ఎడవట్ అయిందని, సో ఈ ట్యాప్ అయితే ప్రాబ్లం అయింది. వాటర్ చాలా వరకు లీక్ అవుతుంది, ఎంత చేసినా కూడాను లీక్ అవుతూనే ఉందన్నమాట. దీనికి ఏదైనా సొల్యూషన్ చూడాలి.
ఇప్పుడైతే టైం సిక్స్ థర్టీ అలా అవుతుందన్నమాట. సో ఇక్కడ నా పూజ మొత్తం అంతాను కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ చేయాలి, నా కంప్లీట్ డే ఎలా ఉంటుందో చూపించాలని అయితే అనుకున్నా, కానీ కాకపోతే ఆ వాషింగ్ మిషన్ పాడైపోవడం వల్ల చాలా టైం దానికి పట్టేసింది. ఇంకొకటి ఈ వాషింగ్ మిషన్ ఏంటంటే చాలా డేస్ ఇంకా చెప్తున్నా ఇలా అవుతుందని, మొత్తం ఆ క్యాప్ అంతా చేంజ్ చేసి ఇప్పుడు ఇంకొక క్యాప్ వేసాను కానీ బట్ ఎందుకు వాటర్ లీక్ అవుతుంది చూడాలి. దీనికి ఇంకేదైనా ఆల్టర్నేటివ్ సొల్యూషన్ చూడాలి. వాటర్ అయితే చాలా వరకు లీక్ అవుతుంది, ఇంకేదైనా చూడాలి. అండ్ నాకేంటంటే సడన్గా నా డేస్ స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ అయిపోతున్నాయి. స్వీట్ తినాలి స్వీట్ తినాలి అనిపించేస్తూ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి నేను చేసే ఫస్ట్ థింగ్ అయితే ఇలా వాటర్ అయితే వేడి చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇలా వాటర్ వేడి చేసుకొని బాటిల్లో వేసుకుని కొంచెం హాట్ వాటర్ సిప్ చేయడం.
ఇలా హాట్ వాటర్‌ని తాగుతానన్నమాట. సో that నాకు ఆ స్వీట్ తినాలనే క్రేవింగ్స్ తగ్గుతాయి. అండ్ సారీ, వీడియోలో ట్యాప్ అని చెప్పడానికి పోయి క్యాప్ అని చెప్పేసాను. ఆహ్, అది ఆహ్, ఎవరికైనా తెలిసింటే నాకు చెప్పండి. అండ్ వాషింగ్ మిషన్ ప్రాబ్లమ్ ఏంటంటే ఈ ఎయిట్ ఎర్రర్ అని వస్తుంది. నేను ఆహ్, కాల్ చేసి అడిగాను. వాళ్ళకి కూడా సరిగ్గా తెలీదు అని చెప్పారు. ఎవరికైనా దీని గురించి సొల్యూషన్ తెలిసింటే చెప్పండి నాకు కామెంట్‌లో. అండ్ ఈరోజైతే నేను వెదర్ మంచిగా కూల్‌గా ఉందని రసం రైస్ చేసుకోవాలని ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నా. జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నా. దాంట్లోకి కొంచెం కందిపప్పు, పెసరపప్పు, అలాగే మసూర్ దాల్, టమోటో, ఉప్పు ఇంత వేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెట్టుకున్నా. ఈ లోపల ఏం చేస్తున్నా అంటే వెన్న కాచుతున్నా. అంటే వెన్న తీస్తున్నా. పాలు మీగడైతే నేను ఇలా బాక్స్‌లో స్టోర్ చేసి పెట్టుకుంటా. వన్ వీక్‌కి ఒక్కసారి ఇలా వెన్న తీసి నెయ్యి కాంచుకుంటా. అంతా స్టోర్ చేసి ఉంటాము కదా! సో, ఇలా five to six times wash చేసి కాయడానికి పెట్టేసా. ఈ లోపల రసం రైస్ కూడా రెడీ అయిపోయింది. సారీ, ఈ క్లిప్స్ మిస్ అయ్యాయి. నేను ఏది ఎక్స్ట్రాగా యాడ్ చేయలేదు. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న రసం పౌడర్, కొంచెం కారపొడి, పసుపు, అలాగే ఉప్పు. ఇంత తప్ప నేను ఏది యాడ్ చేయలేదు. చింతపండు ఇంత యాడ్ చింతపండు పులుసు యాడ్ చేసి కొంచెం బాయిలింగ్ పెట్టి తాలింపు వేసుకున్నా అంతే. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఈ లోపల నెయ్యి కూడా రెడీ అయిపోయింది. సో, మరొక మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. Thank you for watching. Please subscribe to my channel.